Hello everyone, today Evelina, అదే అండి సారా బర్త్డే. ఈరోజు తను 1 ఇయర్ బర్త్డే పార్టీకి అయితే వచ్చేసాము. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాము. ప్రార్థనతో అయితే స్టార్ట్ చేసాము. వీళ్ళే కాదండి, ప్రతి ఒక్కరు, మేము ఇంకొకరు చాలామంది కూడా ఫ్యామిలీని అందరినీ వదిలి ఇక్కడైతే యూకేలో పిల్లల పుట్టినరోజులు, ఫంక్షన్స్ అవి ఇవి చేసుకుంటుంటాము. కానీ అక్కడ ఫ్యామిలీని వదిలి ఇక్కడ చేసుకోవడం చాలా బాధ అయితే ఉంటుంది. కానీ ఏం చేస్తాం, కొన్ని అనివార్య కారణాల వల్ల ఉద్యోగరీత్యా ఫ్యామిలీని అందరినీ వదిలి, అమ్మమ్మని, తాతయ్యని, మామయ్యని, బాబాయిల్ని, పిన్నిల్ని అందరినీ వదిలేసి పిల్లలకి ఎవరిని పరిచయం చేయకుండా ఇక్కడికి వచ్చి ఫంక్షన్లు అయితే చేసుకోవాల్సి వస్తుంది. బయట దేశాలకు వెళ్ళి బతకడానికి, ఇండియాలో ఆనందంగా బతకడానికి చాలా తేడా అయితే ఉంది. మీలో ఎంతమంది మీ ఫ్యామిలీని మిస్ అవుతున్నారో కింద అయితే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye.